జనగామ నుంచి ఇక్కడ నడుకు వచ్చి త్రీ ఇయర్స్ ఇక్కడ చేసాము. సైకిల్ మీద వస్తుండే మీ సలీం మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, వాడు నేను ఒక సైకిల్ మీద వచ్చి ఇక్కడి నుంచి వెళ్తుండే మీ. అప్పుడే సార్ మోహన్ రెడ్డి సార్ పరిచయం బాగా బాగా క్లోజు. అప్పుడు నాకు సపోర్టింగ్గా ఉండే. అంటే యాక్చువల్లీ ఇందాక విజయ్ కూడా అన్నది మ్యాథ్స్లో చాలా వీక్ అని, నాకైతే థర్టీ ఫైవ్ కూడా రాకపోతుండే వాస్తవంగా. సార్ చెప్తుండే, అరే చదువుకోవాలరా, చెయ్యాలరా, మంచిగా సెట్ అవ్వాలి, అది నేను మంచిగా చెప్తుండే. అలాంటి సార్ ఇన్స్పైర్ నాకైతే. అట్లాగే నేను ప్రిపేర్డ్ అప్పుడు సార్ అంతకుముందు కూడా స్వాధ్యాయ పరివారం వచ్చేది సార్, అప్పుడు చేసినప్పుడు కూడా పరిచయం జానకంపేట వస్తుండే. నేను డిగ్రీ ఉన్నప్పుడు చెప్తుండే సార్ ఇట్లా చేయాలి అట్లా చేయాలని. నాకు ఆర్థిక పరంగా కూడా సార్ ఈ సభాముఖంగా చెప్తున్నా, ఆర్థిక పరంగా కూడా హెల్ప్ చేసింది సార్. చాలా చాలా thanks sir. ఈ అంటే ఈ సభాముఖంగా చెప్పడం ఏంటంటే ఇలా కొన్ని కొన్ని బయటకు వస్తేనే సార్ వాళ్ళది ఏందనేది తెలుస్తుంది. అలాగే రాధిక మేడం గుర్తుపడుతూ ఉంటుందో. యాక్చువల్లీ మేడం వచ్చినప్పుడు మేము చూస్తే మేడం చూస్తారు, మేడం ఇక్కడ చేసిందంటారు, ఇక్కడనే క్లోజ్ ఉంటుందేమో అనుకున్నాం. కానీ అమ్మో మేడం స్ట్రిక్ట్, దేనికైనా ఇది ఇది చెయ్యాలా చేయాలా, లేకపోతే పొద్దున వేరే పనిష్మెంట్. అట్లా మేడం చాలా thanks sir. Subbarao sir Subbarao sir కూడా మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు సార్ని ఇక్కడ స్టేజ్ చేంజ్ అయిపోయింది స్టేజ్ యాక్చువల్లీ అక్కడ ఉంటుండే సార్. ఆయన చెట్ల కిందనే చెట్ల కిందనే కామెంట్ చేస్తుండే సార్. స్లాంగ్ మంచి అనిపిస్తుంది సార్ది. ఏ అబ్బాయి ఏరా ఎటు అవుతారా, ఏం చేస్తారా, ఇటండి రా చూద్దాం అని అవి తెలుగు అవి చెప్తుండే, అవి కూడా అర్థమవుతుండే కానీ ఏదో ఒకటి చెప్పడం చేయడం అన్నట్లు చెప్పి సార్ మంచి చెప్తుండే. అది ఒకటి. సార్ శ్రీనివాస్ సార్ అయితే మేము వచ్చేటికి అవుట్ అయిపోయారు. నాగభూషణం సార్ బయాలజికల్ ఇక్కడి నుంచి వస్తున్న చేయగల నుంచి సార్ ఆడికి దూరం మీద వస్తుంటారు, సార్ వచ్చిండ్రా బాబు ఎంటర్ అయింది నా కట్ట పట్టుకుంటుండే మళ్ళీ రాగానే. అదొకటి అయితే గుర్తుంది సార్ మాకైతే స్వీట్నెస్. మా వెంకట వెంకటరమణ రెడ్డి సార్ సార్ అయితే కాబో చెప్పారు అది సార్ వచ్చిందంటే వేరే ఉంటుంది. ఇంగ్లీష్ అరే ఇంగ్లీష్ నేర్చుకోవాలరా రావాలరా సార్. నాకైతే బ్యాంగిల్స్ సిలర్స్ అయితే పక్క గుర్తుంది సార్. బ్యాంగిల్స్ సిలర్స్ సార్ అదైతే బట్టి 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 ఉంటుంది సార్. నేను ఫస్ట్ ఉంటుంది ఫోర్ త్రీ ఉంటుంది సార్, నాకు ఎంత అవుతలేదు. ఫస్ట్ మాత్రం ఒకటి వచ్చింది సార్, తర్వాత ఇక లేకపోతే మూడు రోజులు దాన్ని అయితే బట్టి పట్టింది సార్. అంటే అది చదువుకున్నాము మంచిగా వచ్చింది. కానీ అదే ఎస్ఏకు టెన్త్లో అది ఏది లాస్ట్ ఎగ్జామ్కి అయితే వచ్చింది సార్. అది అది సూపర్ రాసినాం సార్. అయితే చాలా చాలా thanks sir అందరికీ కూడా సార్, పేరు పేరున thank you thank you very much sir.
ఇంతమందిని చూశానని అసలు అనుకోలేదు. మేము కూడా అంటే ఇంతమంది గ్యాదర్ అవుతారని కూడా అనుకోలేదు సార్. అంటే ఒక ఇరవై మంది ముప్పై మందితో ఈ ప్రోగ్రాం చేసుకుంటామేమో అనుకున్నాం. ఉపాధ్యాయులు కూడా ఎంతమంది వస్తారని కూడా అస్సలు అనుకోలేదు. దీనికి మెయిన్గా అంటే కృషి చేసిన వాళ్ళు రాజశేఖర్, సూరజ్, ప్రదీప్ వీళ్ళు మొత్తం గ్రౌండ్ వర్క్ చేశారు సార్.
యాక్చువల్లీ నా పేరు Sivaprasad sir. Two thousand five తర్వాత ఇంటర్ కంప్లీట్ చేసుకొని టీటీసీ కంప్లీట్ చేసి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎస్జిటి ఉద్యోగం పొందాను సార్. తక్కువ సమయంలోనే అంటే నాకు మా తల్లిదండ్రులు కానీ అంటే నా అంటే నేను చదవడం వల్లనే నేను ఈ స్థాయిలో ఉండడం కంటే నాకు ఒక అంటే అదృష్టం ఉంది, ప్లస్ గైడెన్స్ ఉంది. ఇది నేను పక్కాగా చెప్తున్నాను, గైడెన్స్ అనేది ఇంపార్టెంట్ అనేది నా విషయంలో. అంటే చాలామంది అనుకున్నారు నేను జాబ్ వచ్చిన తర్వాత అరే జాబ్ వచ్చిందా అని, అంటే గైడెన్స్ మాకు ఇవ్వలేదు. అంటే మా తల్లిదండ్రులు, ఇప్పుడు మా బాబాయ్ కూడా గైడెన్స్ వల్ల నేను టీటీసీ కంప్లీట్ చేసుకొని చిన్న వయసులోనే ఎస్జిటి ఉద్యోగం పొంది ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాను సార్ నా సర్వీస్. దానికి కారణం మీరే సార్. ఇప్పటికీ కూడా సార్ ప్రతి ఒక్కరూ ఎక్కడైనా కనబడితే బాగుంటుండే సార్ అని ఎక్కడెక్కడ అంటే ఎలక్షన్ డ్యూటీ కానీ మిగిలిన సర్వేలలో కూడా చాలామంది మన సార్లు కలిశారు సార్. ఇక్కడ సుబ్బారావు సార్ గారిని ఈ రోజు ఇస్తున్నాను, నర్సయ్య సార్ని ఇరవై సంవత్సరాల తర్వాత సార్ మిమ్మల్ని చూడడం.
Thanks to Srinivas Reddy sir. తర్వాత స్నేహం గురించి ఒక చిన్న కథ చెప్తాను నాన్న, ఓకేనా? సో ఇద్దరు ఫ్రెండ్స్ ఊర్లో నడుచుకుంటూ వెళ్తున్నారట. వెళ్తుంటే ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ని చెంప మీద వాయించాడు. అప్పుడు ఆ ఫ్రెండ్ ఏం చేశాడు, ఆ ఇసుకలో నా స్నేహితుడు ఈరోజు నన్ను చెంపదెబ్బ కొట్టాడని చెప్పేసి రాశాడట. అయినా సరే ఇద్దరు మళ్ళీ కలిసి ఇంకా ముందుకెళ్తున్నారు. ముందుకెళ్తూ వెళ్తూ ఒక చెరువు చెరువులో ఈత కొడదామా అని చెప్పేసి ఈత కొట్టారు. కొట్టినప్పుడు ఎవరైతే చెంపదెబ్బ తిన్నాడో ఆ అబ్బాయి ఊబిలో ఇరుక్కున్నాడు, చెరువులో ఊబిలో ఇరుక్కున్నాడు. ఇరుక్కుంటే ఇంకో స్నేహితుడు ఏం చేశాడు, అతని ప్యాంట్ ఇప్పేసి అతనికి అందించి అతన్ని సేవ్ చేశాడు. అప్పుడు అద ఎవరైతే రక్షించబడ్డాడో ఆ ఫ్రెండ్ బయటకు వచ్చి రాయి మీద, చెరువు గట్టునున్నటువంటి రాళ్ళ మీద ఈరోజు నా స్నేహితుడు నా ప్రాణాల్ని రక్షించాడని చెప్పేసి రాశాడట. అయితే ఇక్కడ ఈ స్టోరీలో మనకి ఏమర్థమవుతుందంటే, ఇసుకలో రాస్తే గాలి వస్తే కొట్టుకుపోతుంది, అవునా? ఎవరైనా మనల్ని విమర్శిస్తే మనం ఈజీగా తీసుకోవాలి, ఓకే? ఎవరైనా చేసినటువంటి మేలు ఏదైనా ఉంటే దాన్ని మనం ఎప్పుడూ మర్చిపోవద్దు, ఓకే? అందుకే అది ఇసుకలో రాశాడు, చెంపదెబ్బ కొట్టింది, ప్రాణాల్ని రక్షించాడు కాబట్టి దాన్ని.
గురువులకు, నాతోటి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయనిది ఏమనగా, మనం ఇప్పుడు దాదాపు ట్వంటీ ఇయర్స్ అవుతుంది మన టెన్త్ కంప్లీట్ అయ్యి, ఎన్నో మధురానుభూతులు.
చాలా ఉన్నాయి స్వీట్ మెమోరీస్ చెప్పాలంటే. ఆ? రాధిక రాధిక మేడం మాత్రం ఎప్పటికీ గుర్తుంటుంది. ఎందుకంటే రాష్ట్రాలు రాజధానులు మాకు నోటెడ్ మైండ్లో ఫిక్స్ అయిపోయింది మేడం మాకు. సుబ్బారావు సార్ కానీ, వెంకటరమణ సార్ కానీ, నర్సయ్య సార్ కానీ, మోహన్ సార్ కానీ, మాత్రికలు సార్, మీరు చాలా మాకు మైండ్లో ఫిక్స్ అయ్యేటట్లు మాత్రికలు చెప్తుంటారు సార్ మీరు. నాగభూషణ్ సార్ కూడా, నాగభూషణ్ సార్ అయితే ఒకటి జోక్ చెప్తాను నేను. నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మేము ఇట్లనే ఎగ్జామ్ అయింది, పేపర్ మా దగ్గర ఉన్నది, మేము అందరం దిద్దుకున్నాం పేపర్లు. పేపర్లు దిద్దుకున్నాం కదా, పేపర్లు ఏర్పడ్డాయి, దిద్దుకున్నాం అన్నట్లు. వచ్చిండు చూసిండు, లైన్గా వన్ బై వన్ ఒక్కొక్కటి పిలుచుకుంటా తుక్కు తుక్కు కొట్టిండు ఇక. సార్ ఇప్పటికి గుర్తున్నారు సార్ మాకు. అరే మర్చిపోయారా మీరు? మర్చిపోలేదా? గుర్తున్నదే? ఆ?
బ్యాచ్కి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరియు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. సో ఈ పాఠశాలలో అడుగుపెట్టగానే ఫస్ట్ నేను ఒక స్టూడెంట్ లాగానే ఫీల్ అవుతాను, ఫస్ట్ టీచర్ కాదు. చాలా నాకు లైఫ్ ఇచ్చినటువంటి ఈ పాఠశాల నేను ఎప్పటికి కూడా మర్చిపోలేను. సో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడే తెలిసింది, సార్ ఇక్కడ పనిచేసే హెచ్ఎం సార్ కూడా వాళ్ళ మిస్సెస్ నాకు సీనియర్ క్యాంపస్లో సుజాత అని, తను కూడా ఇప్పుడు పీజీహెచ్ఎంగా పనిచేస్తున్నారు. ఆ అక్కయ్యతో కూడా నేను రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటాను. సో ఇట్లా ఈ పాఠశాలతో మర్చిపోలేని అనుబంధాలు ఎన్నో కూడా నేను మూటగట్టుకొని వెళ్ళాను. ఇప్పటికీ ఈ ఊర్లో అడుగుపెట్టగానే నాకు జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ ఊరిని, ఈ పాఠశాలని ఎప్పటికి కూడా నేను లైఫ్లో మర్చిపోలేను. So eighth to tenth class ఇక్కడ వర ఇక్కడ చదివాను. చదివినప్పుడు నా ఫస్ట్ అపాయింట్మెంట్ టూ థౌజండ్ టూలో అన్మ్యారీడ్గా వచ్చాను. సో ఇందాక ఒక అబ్బాయి అన్నాడు, డ్రెస్లో ఉన్నారు మీ మేడం ఏం చెప్తారు అని. అయితే నాకు వన్ నాట్ ఎయిట్ మేబీ మీ క్లాసే అయి ఉంటుంది, క్లాస్ టీచర్గా ఇచ్చారు. ఫస్ట్ నేను అపాయింట్మెంట్ అవ్వగానే మీ క్లాస్ టీచర్ ఇచ్చారు. సో నేను కూడా చాలా భయపడిపోయాను, ఎందుకంటే ఫస్ట్ ఎక్స్పీరియన్సే ఎంత హెవీగా ఇచ్చారేంటి నాకు అని చెప్పేసి. నేను వచ్చేసరికి శ్యామ్ మనోహర్ సార్ హెచ్ఎంగా ఉండేది. సో అంటే నేను ఎంత ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, వీళ్ళందరినీ మెయింటైన్ చేయాలంటే ఇంకా ఎంత నేర్చుకొని వీళ్ళకి చెప్పాలి, ఎందుకంటే చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉండేది ప్రతి క్లాస్లో కూడా. సో అంటే ఈ ఇక్కడ చుట్టుపక్కల నాలుగైదు గ్రామాల నుంచి మన పాఠశాలకు వచ్చేది కాబట్టి చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉండేది. సో వాళ్ళ కోసం నేను ఇంకా హార్డ్ వర్క్ చేయాలని.
ప్రశాంతి, మా హస్బెండ్ పేరు మహేష్.
మేము ఆర్మూర్లో ఉంటాము. నాకు ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద పాప ప్రీతిక, చిన్న పాప మనస్విని. పెద్ద పాపనేమో ఎయిత్ క్లాస్, చిన్న పాప fourth class. Now I am happy, leading very happy life. నా నేను ఇప్పుడు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, అప్పుడు హాలిడేస్లో చాలా ఆడుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు నా పిల్లలు వచ్చేసి మొత్తం ఫోన్కే అంకితం అయిపోయిండ్రు. అసలు ఆడ ఆడుకోవడానికి కూడా అసలు ఈవెన్ ఏరియాలో ఫ్రెండ్స్ కూడా లేరు. ఎప్పుడు కూడా ఫోను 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 చూస్తూనే ఉంటారు. అసలు వీళ్ళని చూస్తే ఏంటంటే నాకు అప్పటి రోజులు గుర్తుకొస్తుంది. Really I'm very happy after long time, twenty years తర్వాత ఇంతమందిని చూడడం కూడా అసలు I can't expect. ఇదే విలేజ్లో ఉండి కూడా అసలు ఎవరిని కూడా మీట్ అవ్వలేదు.
నా భర్త పేరు ఓజారెడ్డి, మా పిల్లలు అనీశ్వర్ రెడ్డి, లోహిత్ రెడ్డి. మేము వ్యవసాయమే చేస్తాం. నాకు ఒక థాట్ ఉండే అండ్ అది నెరవేరలేదు.
Don't don't ఏడవకమ్మ, పర్లే పని పిల్లలతో తీసుకోవాలి.
But I'm happy.
per.
ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను హ్యాపీగానే ఉన్నాను. అందరు గుర్తుకొస్తారు నాకు teachers.
My dear teachers, uh, thank you for this occasion because uh, we why we are why we are gathering here, uh, we feeling very happy. Uh, first of all, my name is uh, Vijaya. I completed M S c B Ed and I worked at uh, um, uh, Blooming Bird School. Before uh, two years back, I complete uh, I worked in a residential school. Uh, First of all, my inspiration teacher Radhika madam and uh, biology sir, because <laughs> madam అంటే ఈ స్కూల్లోనే చదివి ఈ స్కూల్లోనే మనకు టీచర్గా రావడం వల్ల నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే నాకు ఒక డ్రీమ్ ఏంటంటే నేను కూడా అలా టీచ్ చేయాలి, ఆ వేలో వెళ్ళాలని నేను చాలా ఆశపడ్డా. ఇక్కడ వరకైతే రాధికా మేడంని ఇన్స్పైర్గా తీసుకున్నాను. ఇంటర్మీడియట్లో అయితే నాకు జువాలజీ మేడం అనే టీచర్ ఉంటుండే.
సార్ నా స్టూడెంటే కదా, తినకిద్దామని చెప్పేసి నా మీద నమ్మకంతో నాకు అప్పుడు దాన్ని అప్పచెప్పారు వాళ్ళ ట్యూషన్స్ టైం. సో నేను అది అప్పుడు స్టార్ట్ చేసిన అంటే దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నా. ఓకే, మనం అక్కడికే లైఫ్ ఆగి ఆపేయొద్దు అన్న ఉద్దేశంతో ఒక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయినా. ఇప్పుడు నైన్ ఇయర్స్ నుంచి ఒకే స్కూల్లో వర్క్ చేస్తున్నా. ఇప్పుడు నేను అక్కడ ఇన్ఛార్జ్. సో హ్యాపీగానే సాగిపోతుంది లైఫ్ అయితే. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. మా ఆయన హార్వెస్టర్ తీసుకున్నారు. సో హ్యాపీ లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాం. Thank you sir.